దెయ్యం కోడలి పెళ్లి. శకుంతల చాలా హడావుడిగా తన భర్త దగ్గరకు వచ్చి,
ఏమండి, చచ్చిపోయిన మీద నా చుట్టే తిరుగుతుందండి. ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి నాకు పెళ్లి కావాలని ఏడుస్తూ ఉందండి. నన్నేం చేయమంటారు?
రోజూ ఇదే చెప్తున్నావు, కొత్తగా ఏదైనా చెప్పవే. నువ్వు చెప్పే అబద్ధాలు విని విని నా చెవులు తుప్పు పట్టిపోయాయి.
మీరు నా మాట నమ్మడం లేదు కదా, మీకు బుద్ధి వచ్చేలాగా చేస్తాను, ఆగండి
అంటూ చాలా కోపంగా,
అమ్మ వేద, మీ మామయ్య నీ పెళ్లి చేస్తాడంట, మీ మామయ్య కంట కనపడమ్మా.
ఆ మాట వినగానే దెయ్యం రూపంలో ఉన్న వేద నవ్వుకుంటూ మామయ్య దగ్గరకు వస్తుంది. ఆమెను చూసి అతను చాలా కంగారు పడుతూ ఉంటాడు.
ఒసేయ్, నువ్వు చెప్పేది నిజమేనా? నాకు చాలా భయంగా ఉంది నిన్ను చూస్తుంటే.
ఒక్కసారికే నువ్వు అలా అయితే ఎలా చెప్పు? రోజు ఈ బాధను నేను భరిస్తూనే ఉన్నాను, ఇంకా ఇది నన్ను కొడుతుంది కూడా.
అయితే నన్ను ఖచ్చితంగా ఏమీ అనదనమాట.
నాకు పెళ్లి చెయ్యకపోతే మీ ఇద్దరిని చంపేస్తాను, జాగ్రత్తగా ఉండండి నాతో అని అంటుంది. వాళ్ళిద్దరూ చాలా భయపడుతూ,
త్వరగా నీ పెళ్లి చేస్తాం
అని అంటారు. అందుకు వేద చాలా సంతోషపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరికీ అసలు ఏం చేయాలో అర్థం కాదు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం అజయ్ మరియు తన స్నేహితుడు మల్లేష్ ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. మల్లేష్ని తన తల్లిదండ్రులకి, తన భార్య సంయుక్తకి పరిచయం చేస్తాడు అజయ్. మల్లేష్ సంయుక్తని చూడగానే,
వదినా, మీరు పెళ్లి చేసుకుంది అజయ్నా? What a surprise! నేను నమ్మలేకపోతున్నాను. అజయ్ తను ఎవరో కాదు, నాకు వదిన వరుస అవుతుంది. మీరు మాకు చుట్టాలు అవుతారని నాకు తెలియనే లేదు. నేను అమెరికాలో ఉన్నప్పుడు పెళ్లి జరిగిపోయింది అని మొత్తం చెప్తూ ఉంటాడు.
సంయుక్త అతనితో చాలాసేపు మాట్లాడుతుంది. అప్పుడే దెయ్యం రూపంలో ఉన్న వేద మల్లేష్ని చూస్తుంది. మల్లేష్ని చూసి ఆమె చాలా ఆనందపడుతూ వాళ్లతో ఇలా అంటుంది, ఈ అబ్బాయి నాకు చాలా బాగా నచ్చాడు. ఖచ్చితంగా నేను ఇతన్ని పెళ్లి చేసుకోవాల్సిందే. ఇప్పుడే మా అత్త మామతో మాట్లాడతాను అని అనుకుని శకుంతలని పిలుస్తుంది.
ఏంటో చెప్పు, ఏం జరిగిందని అంత పెద్దగా అరుస్తున్నావు?
దెయ్యం, ఆ అబ్బాయి నాకు చాలా బాగా నచ్చాడు. నాకు ఆ అబ్బాయికి పెళ్లి జరిగించండి.
నోటికి ఏది వస్తే అది మాట్లాడకు. ఆ అబ్బాయి నిన్ను చూస్తే దడుచుకొని చస్తాడు. అలాంటిది పెళ్ళి ఎలా చేసుకుంటాడని అనుకుంటున్నావు?
అదంతా నాకు తెలీదు. నాకు ఆ అబ్బాయితో పెళ్లి కావాలి అంటూ మారం చేస్తూనే ఉంటుంది. అందుకు శకుంతల
సరే, నేను ఏదో ఒకటి చేసి మీ మామయ్యతో మాట్లాడతాలే
అని చెప్పడంతో తను చాలా సంతోషపడుతుంది. ఇక వరదరాజును పక్కకు పిలిచి విషయమంతా చెప్తుంది. వరదరాజు ఆ మాటలు విని చాలా కంగారు పడతాడు.
అమ్మ వేద, మమ్మల్ని టార్చర్ చేసే బదులు మా ఇద్దరిని కూడా చంపేసేయ్. మేము ఈ టార్చర్ భరించలేము. దయచేసి చంపేయ్, చంపేయ్
అంటూ పదే పదే అంటాడు. ఆ మాటలకు వేద ఏడుస్తూ,
మామయ్య, అత్తయ్య, మీరు నన్ను ఇంతేనా అర్థం చేసుకుంది? నేను గుండెపోటుతో పోయాను కానీ మిమ్మల్ని వదిలిపెట్టలేదే. మీ చుట్టే తిరుగుతూ ఉన్నాను కదా. మీరంటే ఎంతో ప్రేమ నాకు.
శకుంతల మనసులో,
ప్రేమనా దోమనా, పెళ్లి కాకుండానే చనిపోయింది. పెళ్లి కోరిక తీరక ఇక్కడ తిరుగుతుంది. ఆ మాత్రం తెలీదా మాకు
అని తనలో తాను అనుకుంటుంది.
అత్తయ్యా, నేను దెయ్యాన్ని అన్న సంగతి నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావు. నువ్వు మనసులో ఏమనుకుంటున్నావో నాకు బాగా వినపడింది. నేను కోరిక చావక ఇలా దెయ్యంలాగా మారాను. అయితే ఏంటి, నా కోరిక తీర్చవా?
ఆ మాటలకి తను
ఆ తప్పకుండా తప్పకుండా
అని అంటుంది. అప్పుడే అజయ్ అక్కడికి వస్తాడు. వాళ్ళని చూసి, అమ్మా నాన్న, మీ ఇద్దరిని ఇందాక నుంచి గమనిస్తున్నాను, ఎవరితో మాట్లాడుతున్నారు? అజయ్కి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాదు. వేద దెయ్యం రూపంలో కూడా అతనికి కనబడదు. వేద,
బావగారు, మీకు పెళ్లి కాకపోతే ఖచ్చితంగా నేనే పెళ్లి చేసుకునేదాన్ని. ఏం చేస్తాము, విధి అలా చేసింది.
మరేం పర్వాలేదులే, మీ ఫ్రెండ్తో నా పెళ్లి జరిగేలా చెయ్యి, అంతే చాలు. ఆ మాటలన్నీ దెయ్యం అతనితో చెబుతూ ఉంటుంది. కానీ అతనికి ఏమీ వినిపించదు. అతని తల్లిదండ్రులు ఇద్దరు కూడా అతన్ని చూస్తూ ఉంటారు. అజయ్, ఏంటమ్మా అలాగే చూస్తూ ఉండిపోయారు, ఏం జరిగిందో చెప్పండి.
చెప్పినా నువ్వు నమ్మవురా, నీకు నిజం చెప్పడమే మంచిది
అని,
అమ్మా వేద, వాడెక్కడా కొంచెం కనబడమ్మా
అని అంటుంది. ఆ మాట వినగానే వేద నవ్వుతూ అతనికి కూడా కనబడుతుంది. దెయ్యాన్ని చూసి అతను చాలా భయపడతాడు. పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కూడా అతనికి ధైర్యం చెప్పి జరిగిన విషయం అంతా చెప్తారు. ఆ మాటలు విన్న అతను, దెయ్యాన్ని ఎవరన్నా పెళ్లి చేసుకుంటారా? ఎలా చేసుకుంటాడు వేద అంటూ కోపంగా అరుస్తాడు.
నిన్ను చంపేస్తా ఇంకోసారి అలా మాట్లాడావంటే. ఎలా అయినా అతనితో నాకు పెళ్లి జరిగించు, లేదంటే అందరినీ చంపేస్తాను
అని అంటుంది. అప్పుడే సంయుక్త అక్కడికి వస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ? నాకేమీ అర్థం కావడం లేదు. వాళ్ళందరూ కూడా వేద వైపు చూస్తారు. వేద పెద్దగా నవ్వుతూ ఆమెకు కనబడుతుంది.
సంయుక్త చాలా ప్రశాంతంగా, వేద ఎలా ఉన్నావు, బాగున్నావా? అన్నట్లు మర్చిపోయాను, పెళ్లి కావాలి పెళ్లి కావాలి అని అత్త చుట్టూ తిరుగుతున్నావు కదా, ఇంతకీ ఏం చెప్పారో నాకు
సంయుక్త దెయ్యంతో మాట్లాడడం చూసి అక్కడ వాళ్ళు ఆశ్చర్యపోతారు. శకుంతల,
ఏంటి నువ్వు దయ్యంతో మాట్లాడుతున్నావు? కొంపదీసి నువ్వు కూడా దెయ్యమా ఏంటి?
తను దెయ్యం ఏమీ కాదు, నేను ఆమెకు కనబడతాను, ఆమె నాతో మాట్లాడుతుంది, తను నాకు ఒక మంచి స్నేహితురాలు. ఆ మాట విని వాళ్ళు అలా ఉండిపోతారు. ఇక వాళ్ళందరూ ఎలా అయినా ఆమెకు పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటారు. మోసం చేసి మనం పెళ్లి చేయడం సరైంది కాదు కాబట్టి ఉన్న నిజాన్ని చెబుదాము. అతను ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా చేసుకుంటాడు. మాటల్లోనే మల్లేష్ అక్కడికి వస్తాడు. అప్పుడు సంయుక్త వేద గురించి మొత్తం మొదటి నుండి చెప్తుంది. అతను భయపడతాడు. కానీ వాళ్లతో, మరేం పర్వాలేదు, నేను ఆమెను పెళ్లి చేసుకుంటాను, దానివల్ల ఆమె ఆత్మకు శాంతి కలిగి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్తుంది కదా అని అంటాడు. ఆ మాట వినగానే వేద చాలా సంతోషపడుతూ మల్లేష్కు కూడా కనబడుతుంది. మల్లేష్ కొంచెం భయపడుతూ ఉంటాడు. భయపడొద్దు, ఇప్పుడే నా మెడలో తాళి కట్టు. ఇంకా అతను ఏమాత్రం ఆలోచించకుండా వేదాని పెళ్లి చేసుకుంటాడు. అలా పెళ్లి చేసుకోవడంతో వెంటనే వేద దెయ్యం నుండి మనిషిగా మారిపోతుంది. అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడు వేద, మీరేం కంగారు పడకండి, నేను మనిషినే, చనిపోలేదు. కానీ నాకు ఒక స్వామీజీ శాపం విధించాడు. నేను ఆయన్ని ఆట పట్టించినందుకు బ్రతికి ఉండగానే చచ్చినట్లుగా దెయ్యంలాగా తిరగమని శాపం విధించాడు. నేను తప్పు తెలుసుకుని ఆయన క్షమాపణ కోరితే అప్పుడు ఆ శాపానికి విముక్తి కలిగేలాగా ఒక అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకుంటే శాప విముక్తి కలుగుతుందని చెప్తాడు. నేను అడవికి వెళ్ళి తిరిగి రాకపోవడంతో మీరు నేను చనిపోయాను అని అనుకున్నారు. నేను కూడా దెయ్యం రూపంలో వచ్చాను కదా, నేను నా శాపం గురించి చెప్పకూడదు కాబట్టి పెళ్లి కావాలని వేధించాను అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది. ఆ మాటలకి వాళ్ళు, సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇక మీరు సంతోషంగా ఉండండి అంటూ చెబుతారు. ఇక తర్వాత చాలా ఘనంగా మల్లేష్కి వేదకి పెళ్లి జరుగుతుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అలా కథ సుఖాంతం అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.